రెడీయా? Okay, ready sir. నమస్తే. ఇవాళ 17/9/2024 దీన్ని వరల్డ్ పేషెంట్ సేఫ్టీ డే అంటారు. వరల్డ్ పేషెంట్ సేఫ్టీ డేని నమస్తే. ఈరోజు ఈ వరల్డ్ పేషెంట్ సేఫ్టీ డే ఆ హాస్పిటల్స్ వల్ల ప్రాబ్లమ్స్ రానియకుండా చేసే దినం కింద దీన్ని సెలబ్రేట్ చేస్తారన్నమాట. సో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఒక స్లోగన్ ఇచ్చింది, "Get it right, make it safe." దీంట్లో అర్థం ఏంటంటే, ఇప్పుడు ఒక పేషెంట్ బ్లడ్ ఇన్వెస్టిగేషన్ కని వస్తారు. బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్ కని వచ్చినప్పుడు వాళ్ళ యూజ్డ్ నీడిల్స్ ఎవరైనా వాడారనుకోండి, వారికి అనవసరంగా ఇంకో రకమైన ప్రాబ్లమ్స్ వస్తాయి. అందువలన ఈ నీడిల్స్ అన్నది వాడకుండా ఉండడము, ప్లస్ శాంప్లింగ్ ఎర్రర్, ఒకరి శాంపుల్ వంతుకి ఇంకోరి శాంపుల్కి వెళ్ళిపోవడము, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ రానికుండా చూసుకోవడము, ప్లస్ ఈ పేషెంట్లకి, డాక్టర్లకి, హెల్త్ కేర్ వర్కర్స్కి, plus health care policy makers అంటే గవర్నమెంట్కి, వీళ్ళందరికీ మనం ఒక విధంగా మనం ఎప్పుడూ అవేర్నెస్ తీసుకురావాలి. ఈ పేషెంట్స్కి ఎందుకు ఆ టెస్ట్ చేయించుకుంటున్నారు అని వాళ్ళకి తెలియాలి. సో ఎందుకు టెస్టులు చేయించుకుంటున్నారో తెలియకుండా టెస్టులు చేయించేసుకుని దానివల్ల ప్రాబ్లమ్స్లో పడకుండా, అనవసరమైన ఖర్చులు పెట్టుకోకుండా ఉండడానికి ఈ అవేర్నెస్ అనేది ఉంటుంది. కొన్నిసార్లు ఇన్వెస్టిగేషన్స్ అన్నెసరీగా రిపీట్ అవుతాయి. కారణం ఏంటంటే క్వాలిటీ ఆఫ్ the laboratories సరిగ్గా లేకపోవడం కూడా ఒక కారణం. సో దీనికి క్వాలిటీ కేర్ అది కాకుండా మెడిసిన్స్ ఇచ్చిన తర్వాత అప్రాప్రియేట్ మెడికేషన్స్ కూడా పేషెంట్స్ తీసుకోరు. ఒక్కొక్కసారి ఏంటంటే ఆ పేషెంట్స్కి ఒక మాత్ర రాసిచ్చామనుకోండి, ఆ మాత్ర వంతుకు వాళ్ళు ఇంకో మాత్ర కొనుక్కుని వేసుకుంటున్నారు. కారణం ఏంటంటే దాంట్లో ఉండే కంటెంట్ డాక్టర్ రాయాలి. ఇప్పుడు ఒక మెడిసిన్ రాసిచ్చారు, ఆ మెడిసిన్స్లో okay, so and so drug 2 milligrams ఉంది, so and so drug 1000 milligrams ఉంది అని కాంబినేషన్ ఆ మెడికేషన్స్ అవన్నీ తీసుకోవాలి. సో ఈ విధంగా ఇలాంటి ప్రాబ్లమ్స్ రానియకుండా ఉండడానికి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషను ఈ వరల్డ్ పేషెంట్ సేఫ్టీ డే అనేది ఉంటుందన్నమాట. అది కాకుండా క్లినిక్స్లో కూడా జనరల్ సేఫ్టీస్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 70 ఏళ్ళ వాళ్ళు, 80 ఏళ్ళ వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చిన తర్వాత ఇంట్లోని చాలా జాగ్రత్తలు తీసుకుని జాగ్రత్తగానే ఉంటారు. బట్ హాస్పిటల్కి వచ్చిన తర్వాత వాళ్ళు ఎక్కడైనా పడిపోయారు అనుకోండి, వాళ్ళకి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఓకే, ఇంట్లో పడిపోకూడదు, హాస్పిటల్లో పడిపోకూడదు. ఇలాంటి ప్రాబ్లమ్స్ కంటే ప్రివెన్షన్ ఆఫ్ the falls అంటే ఈ ఎల్డర్లీ పీపుల్లోని ఈ ఆస్టియోపోరోసిస్ అనేది ఉంటుంది కాబట్టి అలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వాళ్ళకి ఫ్రాక్చర్స్ అట్లాంటివి జరగకుండా చూసుకోవాలి. సో హాస్పిటల్లో fire safety plus other general safety measures జనరల్గా తీసుకుంటారు. ఇంట్లో కూడా మెడిసిన్స్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 75 ఏళ్ళ ఆవిడ, ఒక 80 ఏళ్ళ వాళ్ళు ఇంట్లో ఉంటున్నారనుకోండి, భర్త మెడిసిన్స్ బై మిస్టేక్ భార్య తీసుకోవచ్చు, పొద్దున్న వేసుకోవాల్సిన మెడిసిన్స్ రాత్రి వేసుకోవచ్చు. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎర్రర్స్ అవ్వకుండా మనము ఈ పిల్ బాక్స్ లాంటి కానీ కలర్ కోడింగ్ కానీ ఇట్లాంటివి ఇచ్చి ఈ ప్రపంచంలో ఈ పేషెంట్స్ సేఫ్టీ అనేది మనము తీసుకురావచ్చు. వరల్డ్ పేషెంట్ సేఫ్టీ డేలో నేను ఇంకో 2-3 విషయాలు హైలైట్ చేద్దాం అనుకుంటున్నాను. పేషెంట్స్కి are people with డయాబెటీస్కి ఏంటేంటి వాళ్ళు చేయించుకోవాలి అన్నది చాలా important. So once in 3 months ఈ గ్లైకాసిలేటెడ్ హిమోగ్లోబిన్ అనేది టెస్ట్ చేయించుకోవడము, 6 నెలలకు కానీ సంవత్సరానికి ఒక్కసారి కిడ్నీ ఫంక్షన్ టెస్ట్ చేయించుకోవడము, ముఖ్యంగా సంవత్సరానికి ఒక్కసారి కన్ను పరీక్ష చేయించుకోవడము, ఇవి చాలా ఇంపార్టెంట్. ఈ కన్ను పరీక్ష చేస్తున్నప్పుడు కన్ను డాక్టర్ గారు కూడా ముందర కన్ను ప్రెషర్ చెక్ చేసి ఆ తర్వాతే కళ్ళల్లోని ఈ మిడ్రియాటిక్ డ్రాప్స్ అనేది వేయాలి. సో కొన్నిసార్లు ఇలాంటి మిస్టేక్స్ వెంటనే డ్రాప్స్ వేసేసి కొన్నప్పుడు ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. ఇవన్నీ కన్ను డాక్టర్ గారు చూసుకుంటారు, అది వేరే విషయం. కాకపోతే మనం ఈ పేషెంట్ సేఫ్టీ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి అనవసరమైన జస్టిఫికేషన్ లేకుండా టెస్టులు చేయకూడదు. తర్వాత నా డాక్టర్ కొలీగ్స్కి, ఫ్రెండ్స్కి నేను అడిగేది ఏంటంటే కాక్టైల్ థెరపీ చేయకూడదు. ఇప్పుడు జ్వరాలు వస్తున్నాయి, వాడికి viral fever, 1 day fever ఉంటుంది. 1 డే ఫీవర్కి యాంటీ మలేరియల్, యాంటీబయాటిక్, యాంటీవైరల్ ఇన్ని రకాల మందులు ఎందుకు? 2 రోజులు పారాసిటమాల్ ఇచ్చి వెయిట్ చేసి అవసరమైతే అప్రాప్రియేట్గా డయాగ్నోసిస్. అందుకనే కరెక్ట్ అయిన డయాగ్నోసిస్ అని చాలా ఇంపార్టెంట్. ఈ పేషెంట్ సేఫ్టీకి ఎప్పుడు ఇంపార్టెంట్ ఏంటంటే డాక్టరు కరెక్ట్ అయిన డయాగ్నోసిస్ చేయాలి. అది నా ముఖ్య ఉద్దేశం. Thank you.
So on this World Safety Day, we at GVK, we take this opportunity to say that we are very keen on the patient safety. And as the slogan of this year, the World Health Organization says, get it right and make it safe for the patient. As you all know, as being a lab professional, I feel make it right starts from the laboratory. And the lab services at our GVK, we feel that we are taking all the precautions to be the patient safety with respect to lab services. The patient, the safety at lab starts right from the sample collection That is including the patient preparation, using the safety precautions at the patient sample collection and the way the samples are identified. So every step in the pre-analytical area is very crucial, and it is by following the national and international guidelines for the good phlebotomy practices, we start the safety at the phlebotomy level. And coming to the analytical area of the lab services, the safety to the patient is always through the quality reporting and also the quality control programs what we follow. And the quality at lab is to avoid manual errors and many errors with respect to the lab area. So the infrastructure, the automation equipments, and also the softwares what we have. So we have a paperless and also the very minimal manual intervention of the whole analytical area will reduce lot of errors in the analytical area. And even with respect to the softwares what we have now, the post-analytical errors are also can be avoided. So with this, the best, accurate lab reports giving from lab, they in turn give the patient safety. So we are keen on practicing the pre-analytical, post-analytical, and also analytical areas. So give the accurate results, in turn guarding the patient safety.